జై కోటసత్తమ్మthalli. ఇవాళ పొద్దున్న మా అమ్మ పదకొండున్నరకి లేపేసింది. లేచి రెడీ అవ్వరా, కోటసత్తమ్మthalli గుడికి వెళ్దాం అంది. మళ్ళీ లేకపోతే బెల్లెట్టుకుంటుందని చెప్పేసి లేచి రెడీ అయిపోయి టకటకా రెడీ అయిపోయాను. వెళ్ళే దారిలో కాలువ అయితే కనిపించింది, బాగుందని చెప్పేసి మనం కెమెరాకి పని పెట్టాను. మీరు ముందు చూసిన గోపురం ఉంది కదా, దాని లోపల ఇలాగైతే ఉంది, చాలా బాగుంది ఆర్కిటెక్చింగ్. రెండు వేల పన్నెండులోనే ఎప్పుడో కట్టారండి ఇది, చాలా బాగుంది. అలా లోపలికి వచ్చి అమ్మవారి గజస్తంభం చూశాక, శ్రీ కోటసత్తమ్మthalli అమ్మవారి పేరు చదివాక అటు ఇటు చూస్తే చాలా చక్కగా ఉంది. చుట్టుపక్కల మంచి పీస్ఫుల్గా ఉంది. అమ్మవారు ఎదురుకుంటే సింహం బొమ్మ కానీ, ఇలాగా కాటా కానీ, ఈ అమ్మవారి విగ్రహం ఫోటోలు కానీ, ఇలాగా అమ్మవారి మధ్యలో భలేగా ఉన్నారు అమ్మవారు. అలా దండం పెట్టుకుని చుట్టూ తిరిగేసి అలా వచ్చి కాస్తంత వీడియో తీశాను. చాలా బాగుంది ఏరియా మొత్తం. ఇలా మా అమ్మగారు ఇలా ఇక్కడ అమ్ముతున్నారేవో సరే అని చెప్పేసి అలా ముందుకే వచ్చేసాను. ఇలాగా మొత్తం చుట్టూ ఉన్నదంతా వీడియో తీసి పెట్టాను. ఏమనుకోకండి, కొంచెం చిన్నగా వచ్చింది. ఇలా బయటకు వచ్చాను, తర్వాత చుట్టూ అంతా తీశాను. మంచి పీస్ఫుల్ ఏరియా బాగుందని చెప్పేసి అలా వీడియో తీశాను. ప్రతి గుడికి ఒక స్థల పురాణం అయితే ఉంటుంది, ఇప్పుడు చూసేయండి. ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మ శాఖ శ్రీ కోటసత్తమ్మthalli అమ్మవారి దేవస్థానం, తిమ్మరాజుపాలెం, నిడదవోలు మండలం, తూర్పుగోదావరి జిల్లా. స్థల పురాణం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెంలో వేంచేసి ఉన్న శ్రీ కోటసత్తమ్మ అమ్మవారి దేవాలయం నందు అమ్మవారి విగ్రహం సుమారు పదకొండవ శతాబ్దంలో తూర్పు చాళుక్యుల కాలం నాటిదని తెలియచున్నది. నాటి నిర్వద్యాపురమును పరిపాలించిన చాళుక్యులు వీరభద్రుని కోటలోని శక్తిగా పూజలందుకుని కాలక్రమేణా కనుమరుగైన శ్రీ అమ్మవారి విగ్రహము పంతొమ్మిది వందల ముప్పై నాలుగు సంవత్సరంలో తిమ్మరాజుపాలెంలో గ్రామంలో శ్రీ దేవులపల్లి రామమూర్తి శాస్త్రి గారి పొలంలో దున్నుతుండగా అమ్మవారి విగ్రహము కనిపించింది. తర్వాత శాస్త్రి గారి కళ్ళలోకి అమ్మవారు కనిపించి గుడి కట్టించమని ఆదేశించగా ఆయన ఆలయం కట్టించారు. వారి కుటుంబీకులు ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్గా వ్యవహరించుచున్నారు. ఇక్కడ శ్రీ అమ్మవారి నవరాత్రులలో ప్రత్యేక పూజలు మరియు మార్గశిర పౌర్ణమి నుండి చవితి వరకు తిరునాళ్ళు మహా అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ జిల్లాలోని ప్రత్యేక దేవాలయాల్లో ఒకటిగా అందరూ అంటారు. ప్రతి ఒక్కరు ఊరిలోనూ ప్రతి ఒక్క కుటుంబంలోనూ కోట సత్యనారాయణ అనో కోట సత్తమ్మ అనో పేరు పెట్టుకునేవారు. ప్రతి ఒక్కరూ అదే అమ్మవారి మహిమకు నిదర్శనం.
తలపురాణం అయ్యాక మనకి ఇష్టమైన కన్నయ్యని అయితే కలవడానికి వచ్చాము. తిరుగుముఖం పట్టాక మళ్ళీ మన నేచర్ అయితే మళ్ళీ మధ్యలో ఆపేసింది. చాలా బాగుందని చెప్పేసి అక్కడే ఉండిపోయాను కాసేపు. అలా చూసుకుని తర్వాత బాయ్ బాయ్ చెప్పి బయలుదేరాను. ఇంతవరకు చూసినందుకు చాలా thanks. ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్ కొట్టారంటే మళ్ళీ ఇంకొక కొత్త వీడియో తీయడానికి నాకు ప్రోత్సాహం అవుతుంది. Bye bye.